కంచి సిల్క్స్లోని కలంకార్ డిజైన్లోని ఇంకో వెరైటీ వచ్చిందండి. మొత్తం గోల్డ్ చెక్స్తో వచ్చిందండి. మొత్తం దగ్గర దగ్గరకు వచ్చిందండి చెక్స్. బార్డర్ కాటన్ మొత్తం జరీ వచ్చిందండి. కలంకార్ డిజైన్ అండి. 999 అండి సారీ. ఈ ఐటెం కూడా చాలా గ్రాండ్ లుక్తో వచ్చిందండి. కలర్స్ కూడా అన్ని ఫ్యాన్సీ కలర్సే వచ్చాయండి. వీటిలోని 10 కలర్స్ వచ్చాయండి. 999కి మంచి ఐటెం అండి. చాలా బాగుందండి ఆ ఐటము. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉన్నదండి. ఇది కూడా చాలా అఫీషియల్గా ఉంటుందండి శారీ. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ దిగాయండి. మంచి బడ్జెట్తోని శారీస్ వచ్చాయండి. 10 కలర్స్ వచ్చాయండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ మొత్తం చూడండి, చెక్స్ అనేది చాలా దగ్గరగా వచ్చిందండి. బ్లౌజ్ అండి ఇది. బ్లౌజ్ కూడా చెక్స్తోనే ఇచ్చారండి. అక్కడక్కడ సెల్ఫ్ డిజైన్తో బుటా ఉన్నదండి. పళ్ళు అండి ఇది. ఎంత గ్రాండ్ లుక్ ఉన్నదో చూడండి. చాలా అఫీషియల్గా ఉన్నది. కలర్స్ అన్ని ఆల్మోస్ట్ అన్ని కలర్స్ బాగున్నాయండి. చూడండి, బార్డర్ కూడాను మొత్తం కలంకారీతో ఎంత బాగుందో చూడండి ఐటమ్. బార్డర్ కూడాను మొత్తం జరీతో వచ్చిందండి. 999కి మంచి రేట్ అండి.